శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా ఎన్నికైనటువంటి బియ్యపు మధుసూదన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసిన సూరప్ప కషం పంచాయతీ సర్పంచ్ తప్ప శివారెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బియ్యపు మధుసూదన్ అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలవాలని ఆకాంక్షించారు. వారి గెలుపు కోసం నా వంతు కృషి చేస్తా అని తెలియజేశారు. ముఖ్యంగా నన్ను ఆదరిస్తున్నటువంటి సూరప్ప కసం పంచాయతీ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేశారు. అనంతరం పంచాయతీ నందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ఆ నవరత్నాలు వేరే విధంగా ఉపయోగించుకుంటూ తప్పుడు దోవలో తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళ పార్టీని అభివృద్ధి చేసుకునే ధోరణ విధానంలో మన పార్టీని వైఎస్ఆర్సీపీ పార్టీని తప్పు త్రోవ పట్టిస్తూ ప్రజల్లో దురభిప్రాయాలను కలిగిస్తున్నారు. మీరు అది ఏది నమ్మ నమ్మద్దండి. ప్రజలు ఏ విధ ఎప్పుడు మా మాట తప్పని మడమ తిప్పని మన నాయకుడు ఆయన చెప్పిన నవరత్నాల్లో తొంభై ఎనిమిది పర్సెంట్ అమలు చేసిన నాయకుడుగా రికార్డు పొందారు ఆయన. ఏ నాయకుడు గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు కూడా సరే రుణమాఫీ అన్నారు, అది చేయలేదు. మహిళలకి వాళ్ళకి రుణమాఫీ అన్నాడు, వాళ్ళకి చేయలేదు. పసుపు కుంకాలు అన్నాడు, అది సంపూర్తిగా చేయలేకపోయినాడు. కానీ మాటలకైతే హైటెక్ సిటీ నేనే చేశాను అంటాడు, డెబ్బై ముప్పై ఐదు రూపాయల పెన్షన్ని డెబ్బై రూపాయలు చేసింది నేనే అంటాడు, రెండు వందలు చేసింది నేనే అంటాడు, రెండు వేలు చేసింది నేనే అంటాడు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం రాకముందు ఎందుకు చేయలేకపోయాడు? ప్రజలు ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని మాట తప్పని మడం తిప్పని మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసి ఆయన మన సీఎంగా రావాలంటే మనకి అందుబాటులో ఉన్నటువంటి మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి ఆయన దేవుడు, అల్ప సంతోషి ఆయన. ఆయన దగ్గరికి మనం వెళ్ళి అయ్యా నాకు ఈ కార్యం కావాలంటే ఉత్త చేతులతో ఏ రోజు పంపించిన రోజులు లేదు. కానీ మనం ఆయన ఆయనతో చొరవగా లేకుండా ఆయన దగ్గరికి పోలేకుండా కొంతమంది నాయకులు ఆయన తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు. మన పార్టీలో కూడా చిన్న చిన్న సర్దుబాట్లు లోపాలు ఉన్నాయి. అవన్నీ కూడా పెద్ద సమస్య, అది కుటుంబ సమస్యలతో సమానం. ఈరోజు కూర్చొని పరిష్కరించుకుంటే కూడా పరిష్కారం అయ్యే సమస్యలే. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మన మధుసూదన్ రెడ్డి గారిని రెండవసారి ఎమ్మెల్యేగాను, మన జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి సీఎం గాను గెలిపించుకుంటే మన రాష్ట్రం ఎంతో విధంగా ఎంతోగా పేదల పార్టీగా, పేదల అభివృద్ధి కోసం పాటుపడే పార్టీగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి ఆచి తూచి వైఎస్ఆర్సీపీకి ఓట్లేసి ప్రభుత్వాన్ని మళ్ళా పునర్నిర్మించుకోవాలని కోరుతున్నాను.
నేను సర్పంచ్గా రూలింగ్లోకి వచ్చి కరెక్ట్గా నేటితో మూడు సంవత్సరాలు పూర్తి అవుతున్నది. ఇప్పటి వరకు నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నామంటే మా మన పంచాయతీలోని నాలుగు యాప్టేషన్స్ ఉన్నాయి. మొదటగా అల్లికేశం తీసుకున్నామంటే అల్లికేశంలో ఎప్పటి నుంచో సన్న సన్న సందుల్లో రోడ్లు లేకుండా బురద బురద బురదమయంగా ఉండటంతో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. అది నేను ప్రత్యక్షంగా చూశాను, నా సొంత ఊరు కాబట్టి చూసి నేను సర్పంచ్ అయిన వెంటనే ప్రతి సందు బొందులు మొత్తం సిమెంట్ రోడ్లతో వేసి నిర్మించాను. తరువాత సూరపకేశం హెడ్ క్వార్టర్ అయినటువంటి సూరపకేశం బోర్తుం అనే గ్రామం, ఆ గ్రామంలో తాగునీటికి గత నాకు తెలిసినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ ఉప్పు నీళ్ళు తాగుతూ ఇబ్బంది పడుతున్నారు. వచ్చిన వెంటనే వారికి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో బోరు వేసి శుభ్రమైన మంచినీరుని సప్లై చేశాను. తరువాత బీసీ కాలనీ నందు పైప్ లైన్లన్నీ రిపేర్ అయ్యి ఉంటే వాటన్నిటి కూడా పునర్నిర్మాణం చేసి ప్రతి ఒక్కరికి తాగునీరు విషయంలో అందుబాటులో తోడు నీరుగా ఉన్నాను. తరువాత చెంగారెడ్డిపట్టి గ్రామానికి వచ్చామంటే అక్కడ వారికి కూడా రెండుసార్లు మోటార్ బ్రేక్ డౌన్ అయినప్పుడు కొత్త మోటార్ కూడా పెట్టున్నాను. వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళే దారిలో గత సంవత్సరం కొన్ని సంవత్సరాలుగా రోడ్డు దాటుకోలేక ఇబ్బంది పడుతుంటే ప్రజలు ఆవులు దాటుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటే అక్కడ ఒక పైప్ లైన్ వేసి వారికి వెళ్ళడానికి పోవడానికి బాగా దారును ఏర్పాటు చేసి డ్రైనేజీని కూడా నిర్మించాను.